వీటిట్లలో బాబు అడిగితే ఇచ్చింది రాజమండ్రి, అడిగితే ఇచ్చింది నరసాపురం,
హ్మ్. హ్మ్.
అడిగితే ఇచ్చినటువంటిది ఈ రెండే వాస్తవంగా చెప్పాలంటే.
హ్మ్.
మిగతా బాబు రుద్దారు, అనకాపల్లి అయినా లేకపోతే అదేది అరక్కు వీళ్ళే అడిగారట.
హుహు. హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏంటంటే దేశవ్యాప్తంగా గిరిజన ప్రాంతాలలో ఏకోపాధ్యాయ పాఠశాలని అట్లాగే గ్రౌండ్ లెవెల్లో చాలా హోంవర్క్ చేసుకొస్తున్నాయి సంఘ పరివార సంస్థలు చాలా రోజుల నుండి.
హ్మ్. హ్మ్.
అందులో అరక్కు పాడేరు ఏరియాలో కూడా చేశారు.
హ్మ్.
అలా చేసినటువంటి ఫలితంగా తమకు అక్కడ స్టాండర్డ్గా అంటే మనం ఎమ్మెల్యే గెలిచినా గెలవకపోయినా, ఎంపీ గెలిచినా గెలవకపోయినా అక్కడ పోటీ చేస్తే ఒక బలమైనటువంటి ముద్ర మంది ఉండాలి అని అనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అందుకే అరక్కు పాడేరులో ఒక అసెంబ్లీ సీట్ అడిగారు.
హ్మ్.
పాడేరు ఇల్లు ఇస్తానంటే అరక్కు అడుగుతున్నారు వాళ్ళు.
హ్మ్.
అరక్కు పార్లమెంట్ కూడా అడిగారు.
హ్మ్.
కాబట్టి అది వాళ్ళు అడిగితేనే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గెలుస్తారా లేదా అన్నది డౌటే, ఎందుకంటే ఇంతవరకు అక్కడ ఎప్పుడు బీజేపీ గారు తెలుగుదేశం కూడా గెలిచిన చరిత్ర లేదు.
హ్మ్. అవును.
కానీ అరక్కు అడిగింది వీళ్ళే.
హ్మ్.
రాజమండ్రి వీళ్ళ కోరిక మేరకే ఇచ్చారు, నరసాపురం వీళ్ళ కోరిక మేరకే ఇచ్చారు.
హ్మ్. హ్మ్. రాజంపేట.
అనకాపల్లి, రాజంపేట, తిరుపతి ఈ మూడు కూడా అంటే 3+3 ఆఫర్ అనమాట.
హ్మ్. హ్మ్. వీళ్ళిచ్చేసారు. హ్మ్.
3 వీళ్ళు కోరుకున్నది ఇస్తే 3 ఆయన రుద్దింది తీసుకున్నారు.
హ్మ్. ఆ మూడింట్లో కూడా గెలుపనేది.